A V NEWS కి స్వాగతం. నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణ పరిధిలో డాక్టర్ పటోళ్ల సంజీవారెడ్డి శాసనసభ్యులు నివాసం పీకేఆర్ గ్రౌండ్ లో ఈ రోజు మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి మరియు మన నారాయణఖేడ్ పేదల ఆశాకిరణం మరుపురాని నేత పటోళ్ల కృష్ణారెడ్డి మాజీ శాసనసభ్యులు జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పటోళ్ల సంజీవారెడ్డి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు municipal chairman Anand Swaroop Shetkar, municipal vice chairman Shankar Seth, Rajesh Vivekananda, Hanumandlu, Majid Ramakrishna, municipal కౌన్సిలర్లు పండరిరెడ్డి, తాహిర్, రమేష్ చౌహాన్, వినోద్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
సెషన్లో పాల్గొనవచ్చు, అన్యథా భావించరాదు. ఎవరైనా రక్తదాత అనౌన్స్ చేస్తున్నారని కోరుతున్నాను. ఉందండి. కె సురేష్ గారు ఉన్నారా? నారాయణ జాదవ్.
బి మతిన్. ఇక్కడ ఇది పట్టుకో. Why Ravinder, why Ravinder ఉన్నారండి? B Santosh, Y Sangareddy, K Giridhar Charan, R Vinay Kumar. Yes, కాదు.
ఈరోజు మన పూజ్య బాపూజీ మనకి స్వాతంత్ర్యం సంపాదించి పెట్టినటువంటి తర్వాత దేశంలో ప్రపంచంలో మొత్తము అహింసా మార్గాన్ని సూచించినటువంటి, తర్వాత శాంతి గురించి పాటుపడినటువంటి మన పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని, తర్వాత అలాగే మన దివంగత నేత భారత ప్రధానమంత్రి మన లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం పురస్కరించుకొని, మరియు నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు దివంగత శాసనసభ్యులు గౌరవనీయులు సారీ మన కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కూడాను పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఎప్పటిలాగే ఈ అక్టోబర్ సెకండ్ ఈరోజు కూడా కృష్ణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎంతోమంది కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంట్లో కూడా చాలామంది కార్యకర్తలు సుమారు వంద ఐదు మంది ఏమో బ్లడ్ డొనేట్ చేసినట్లుంది. వారందరికీ పేరు పేరున నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అని చెప్పి చెప్తాను. ఎందుకంటే రక్తదానం అన్నిటికంటే మహాదానం. ఎందుకంటే ఒక్కరు ఒకరికి ఒక రక్తం దానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టినట్టు. ఎంతోమంది రక్తము లభించక ఎంతోమంది చనిపోయిన పరిస్థితులు ఈరోజు ఇంతమంది రక్తదానం చేయడం చాలా అభినందనీయం. తర్వాత నారాయణఖేడ్లో కూడా బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ ఒకటి ఫామ్ చేసి ఎప్పటికప్పుడు ఏదైనా ఎమర్జెన్సీలో ఒకవేళ రక్తం అవసరం అనుకుంటే వాళ్ళందరూ వివిధ హాస్పిటల్కి పోయి రక్తం కూడా ఇచ్చి వస్తూ ఉన్నారు. బ్లడ్ డోనర్స్ గ్రూప్కి కూడా నా తరఫున అభినందిస్తూ ఉన్నా అని చెప్పేది. తర్వాత ఇంకా కూడా నారాయణఖేడ్ ఆరోగ్యపరంగా విద్యాపరంగా ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అక్కడ హాస్పిటల్లో కూడా రోగులకు పండ్లు అవి పంపిణీ చేయడం జరిగింది. మరి అభ్యంత గ్రామంలో మా సోదరుడు ఎంపీ సురేష్ కుమార్ శెట్టి, జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గారు, నేను ఇద్దరం అక్కడ ఏదైతే మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ ఉండింది, జూల నాయక్ గారు అని మాజీ మండల అధ్యక్షుడు ఆయన స్పాన్సర్ చేసి, ఎందుకంటే చాలా పురాతనమైన స్టాచ్యూ ఉండింది, అటువంటి దాన్ని తీసేసి ఈరోజు కొత్త స్టాచ్యూ పెట్టినారు. అక్కడ అక్కడ కూడా బాపూజీ జయంతి జరుపుకోవడం జరిగింది. వారికి జూల నాయక్ గారికి, తర్వాత అభ్యంత గ్రామస్తులందరికీ కూడా నేను నారాయణఖేడ్ ప్రజల తరఫున అభినందిస్తా ఉన్నానని చెప్పి చెప్తాను.